రైతు ఏ విధంగా కష్టపడుతుందో చూడండి, నీళ్లు తోడుతా ఉన్నాడు అనమాట మొత్తము. ప్రకృతి అయితే చాలా అందంగా ఉంది, చాలా ప్రశాంతమైన ఏరియా. చూడండి, హైదరాబాద్లో ఇట్లా కూడా ఉన్నది చూస్తుంటారా, పల్లెటూరులోనే కదా, హైదరాబాద్లో కూడా ఈ విధంగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేయండి. చాలా చాలా బెటర్ ఉంది, సూపర్.
అంటే నీకు అప్పుడు
చాలా సూపర్, చాలా బాగుంది. చాలా చాలా సూపర్ ఉంది చూడండి, బుద్ధుడు ఏ విధంగా ఉన్నాడో. శిల్పాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, సూపర్, చాలా చాలా సూపర్. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు చూడండి. కృష్ణుడు ఫ్లూటు ఊదుతూ ఇక్కడ భామలను చూస్తా ఉన్నాడు. తానాలు చేస్తున్నారు ఇక్కడ అమ్మాయిలు.
అక్కడ కృష్ణార్జున.
ఇది వాటర్ వచ్చేసింది.
అయిపోయింది మా షాపింగ్. శిల్పారామం మొత్తం చూసినాం, చాలా బాగుంది.
కృష్ణుడు పుల్లంగోయి ఊదుకుంటూ అమ్మాయిలను చూస్తా ఉన్నాడు. అమ్మాయిలు తానం చేస్తా ఉన్నారు ఇక్కడ నదిలో. కృష్ణుడి పని ఏంది? ఇగో అమ్మాయిలను చూసుకుంటూ ఉంటాడు. చూడండి ఏ విధంగా చూస్తుంటో చెట్టెక్కి. కృష్ణుని పని ఇలా ఉంటదన్నమాట.
చాలా అయిపోయింది.
ఇలా ఉంది సూపర్. కృష్ణుడు చూడండి ఏ విధంగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు కృష్ణుడు. చాలా సూపర్. కృష్ణుడు కదా, రాధాకృష్ణుడు చాలా సూపర్ సూపర్ ఉన్నాడు.
రాధాకృష్ణ. మీరు ఏమైనా చెప్తున్నారు?